ఫిబ్రవరి నెలలో karkataka rasi వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫిబ్రవరి నెలలో karkataka rasi వారికి ద్వితీయార్థం కన్నా ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో అన్నీ కూడా అనుకూలించే విషయాలను చూస్తారు. ఈ నెలలో రాహుకేతుల యొక్క ప్రభావం అనేది, ముఖ్యంగా వాటి యొక్క దుష్ప్రభావం అనేది మీపై తగ్గుతుంది. ముఖ్యంగా రాహుకేతువులు మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే ఈ రోజు నుంచి మీకు ప్రతి విషయంలో కూడా మంచి మద్దతు లభించుతుంది. ముఖ్యంగా ఫిబ్రవరి నెల ప్రథమార్థం మీకు ఒక అదృష్ట కాలంగానే చెప్పవచ్చు. ఈ నెలలో ఆకస్మిక గ్రహాల యొక్క కలయిక అనేది karkataka rasi వారికి అనుకూలంగా ఉంటుంది. వారి వ్యక్తిగత జీవితం, ఉద్యోగపరమైన జీవితం, వ్యాపారం ఇంకా ఆర్థిక వ్యవహారాలలో మంచి ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా ఇది ఒక అదృష్టంతో కూడినటువంటి ఒక ప్రగతిశీల నెలగా karkataka rasi వారికి చెప్పవచ్చు. మీ కుటుంబంలోనూ ఇంకా సమాజంలోనూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. మీ ఉద్యోగ వాతావరణం మీకు అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా మీ ఉద్యోగపరంగా ఇప్పటి వరకు ఎవరైతే మీకు రహస్య శత్రువులుగా ఉన్నారో వారి యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. ఇంకా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నవారు ఈ నెలలో దానికి సంబంధించి శుభవార్త వింటారు. ముఖ్యంగా karkataka rasi వారికి ఈ ఫిబ్రవరి నెల ఎంతో అనుకూలమైన నెల. అయితే ఈ నెల 17వ తేదీ నుంచి మాత్రం మీకు చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. అందుకే మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతల విషయంలో ఈ నెలలోని ద్వితీయార్థంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ నెలలో లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు మొదలుపెట్టినటువంటి అన్ని పనులు కూడా ఫిబ్రవరి నెలలో ముగింపుకు వస్తాయి. అలాగే మీ వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి అభివృద్ధిని మీరు చూస్తారు. వినూత్నమైనటువంటి ఆలోచనలను చేస్తారు. మీ పోటీదారులకు వ్యతిరేకంగా మీరు ముందుకు సాగుతారు. ఎన్నో అద్భుతమైనటువంటి ఇంకా దీర్ఘకాలికమైనటువంటి ప్రాజెక్టులను చేపడతారు. మీ వ్యాపారానికి సంబంధించి నగదుకు ఎలాంటి లోటు ఉండకపోగా ఈ నెలలో మీకు మిగులు అనేది ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు మాత్రం వారి మధ్య రహస్యాలను అస్సలు ఉంచకూడదు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి ఒప్పందాల విషయంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. అలాగే ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార పరంగా కొత్త వెంచర్ని ప్రారంభించడానికి ఈ నెల మీకు చాలా అనుకూలమైన నెలగా చెప్పవచ్చు. విద్యార్థులకు ఈ నెల ఒక మంచి ప్రగతిశీల నెలగా చెప్పవచ్చు. మీ చదువుపై ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. అలాగే మీరు హాజరయ్యేటువంటి పరీక్షలలో అద్భుతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణత సాధించుతారు. మీ చదువు పట్ల ఇంతకు ముందు కన్నా ఎక్కువ శ్రద్ధను చూపించుతారు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ తీరిపోతాయి. అభిప్రాయ భేదాలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీ సంతానం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెలలో దానికి సంబంధించి శుభవార్త వింటారు. ముఖ్యంగా ముఖ్యంగా karkataka rasi కి చెందిన వారికి వారి కుటుంబ వ్యవహారాల పరంగా ఈ నెలలో వచ్చేటువంటి 17వ తేదీ ఇంకా ఈ నెలలో వచ్చేటువంటి గురువారాలు చాలా అద్భుతంగా ఉండేటువంటి రోజులు. మీ వ్యక్తిగతమైనటువంటి ముఖ్యమైనటువంటి సంప్రదింపులు ఇంకా వ్యవహారాలు చేయడానికి ఈ నెలలోని గురువారాలు ఇంకా 17వ తేదీ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు ఈ నెలలో మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఇంకా శనివారాలలో మీ ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువగా శ్రద్ధ వహించాలి. న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తూ వస్తున్నటువంటి తుది తీర్పు ఈ నెలలో మీరు వింటారు. అది మీకు ఎంతగానో అనుకూలమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఆస్తి సంబంధిత వివాదాల సమస్య పరిష్కారం కోసం తుది తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక మంచి సమయం. అలాగే ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలకు సంబంధించిన సమస్యకు సంబంధించింది అయినా కానీ ఈ నెల మీకు మంచి పురోగతిగా ఉంటుంది. అలాగే చట్టపరమైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా ఈ నెలలో మీకు అనుకూలిస్తాయి. ఈ నెలలో మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఏ పని మీద బయలుదేరినా కానీ అది మీకు అనుకూల ఫలితాలను అందిస్తుంది. ఇంకా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ విదేశీ ప్రయత్నాలు చేయడానికి ఈ నెలలోని గురువారాలు ఇంకా 17వ తేదీ మిగతా రోజులలో కన్నా కూడా అత్యంత అనుకూలంగా ఉండేటువంటి రోజులు. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ నెలలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రహస్థితి అనుకూలంగా ఉన్న కారణంగా ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా అనుకున్న విధంగా పూర్తి అవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అలాగే నగదు ప్రవాహానికి ఎలాంటి లోటు ఉండదు. ముఖ్యంగా కొత్త వాహన కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయడానికి ఇంకా కొత్త వాహనం కొనుగోలు చేయడానికి కూడా ఈ నెల అనుకూలమైన నెల. ఇంతకుముందు రోజులలాగా ఇంతకుముందు నెలలలాగా ప్రయాణ ఖర్చులు అనేవి ఈ నెలలో తగ్గుతాయి. అలాగే మీ ఇంటికి సంబంధించి ప్రాథమిక అవసరాల కోసం మీరు కొనేటువంటి రోజు వారి ఖర్చులు కూడా ఈ నెలలో తగ్గుతాయి. ఈ నెలలో మీరు ఎందులో పెట్టుబడులు పెట్టినా అది మీకు మంచి లాభాలను అందించుతుంది. అలాగే ఈ నెలలో మీరు చేసేటువంటి ప్రతి ఆర్థికపరమైనటువంటి వ్యవహారం కూడా మీరు ఎంత మేర ఖర్చు పెడుతున్నారో అంతకు మించినటువంటి ఫలితాన్ని పొందుతారు. అలాగే పెద్ద నష్టాలు అనేవి ఈ నెలలో మీకు అస్సలు ఉండకపోగా ప్రతిదీ కూడా మీకు పెద్ద లాభాలను అందించుతుంది. ముఖ్యంగా ఈ నెలలో లాటరీ లాంటిది మాత్రం ప్రయత్నం చేయకండి. అలాగే ఈ నెల 17వ తేదీ తర్వాత కన్నా కూడా ప్రథమార్థంలోనే పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలను చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ నెలలో మీరు చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలు ఈ నెల 17వ తేదీ తర్వాత చేసిన దానికన్నా కూడా 17వ తేదీ ముందు చేస్తేనే మీకు మరింత ఎక్కువ మంచి ఫలితము దక్కుతుంది. ఈ నెలలో మీరు చేయవలసిన పరిహారాలు. ఈ నెలలో karkataka rasi వారికి కుటుంబ వ్యవహారాల పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఇంకా వ్యక్తిగత జీవితం, ప్రయాణాలు, ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా అస్సలు చింతించనవసరం లేదు. ఈ నెలలో వచ్చేటువంటి మంగళవారాలలో మాంసాహారాన్ని తినకండి. అలాగే మంగళవారాలలో హనుమాన్ చాలీసా పఠించడం మర్చిపోకండి. పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలను చేసే ముందు వెంకటేశ్వర స్వామిని స్మరించుకోండి. అలాగే ఈ నెలలో మీరు పొందినటువంటి లాభాలలో కొంత మొత్తాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం లేదా గో సంరక్షకులకు గో సంరక్షణ కోసం కొంత మూల్యంగా లేదా మీరు కొంత సేవ చేస్తున్నట్టుగా గో సంరక్షకులకు కొంత ధనాన్ని అందించండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.